Andhra Pradesh రాజకీయాలు రోజు రోజుకు రసవత్తరంగా మారుతున్నాయి. ఓవైపు నంద్యాల ఉప ఎన్నిక, మరోవైపు కాకినాడ కార్పొరేషన్ ఎన్నికలు రావడంతో అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం తారాస్థాయికి చేరుకుంది. అయితే ఈ మాటల యుద్ధంలో వైసీపీ దారు తప్పుతుందా? అసలు విషయాన్ని వదిలేసి అధికార పార్టీ నేతల విమర్శలకు సమాధానం ఇస్తూ సెల్ఫ్ గోల్ చేసుకుంటుందా? వాస్తవానికి ఇప్పుడున్న పరిస్థితుల్లో వైసీపీ చేయాల్సిన కార్యాచరణ ఏమిటి? వీటన్నింటిని వివరిస్తూ వైసీపీ తక్షణం నేర్చుకోవాల్సిన రాజసూత్రం అంటూ ఓ అభిమాని పెట్టిన పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. ఈ పోస్ట్ మీకోసం. గత 2 రోజుల నుంచి టీడీపీ మొత్తం కట్టగట్టుకొని జగన్మోహన్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పిస్తుంటే వైసీపీ నేతలు డిఫెన్స్లో పడిపోయారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. టీడీపీ వేసిన ఉచ్చులో పడి బహిరంగ సభ ద్వారా ఏర్పడిన మొత్తం వేడిని వైసీపీ నీరు గార్చేసింది. టీడీపీ చేస్తున్న విమర్శలకు, దిష్టిబొమ్మ దహనాలకు, నడి బజార్లలో జగన్మోహన్ రెడ్డిల వేషాలు వేసి ఆయన వ్యక్తిత్వ హననం చేస్తున్న టీడీపీ అగ్రెసివ్ రాజకీయానికి వైసీపీ తెగ హైరాణ పడిపోతుంది. ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు పెట్టి జగన్మోహన్ రెడ్డిని డిఫెండ్ చేసుకునే పనిలోనే వైసీపీ నేతలు మునిగిపోయారు. నిజానికి ఈ విషయంలో మీడియా అత్యుత్సాహం చూపడంతో వైసీపీ ఆందోళన చెందడానికి ఒక కారణమవుతుంది. అన్ని ఛానళ్లు దొరికిందే అదునుగా జగన్ వ్యక్తిత్వ హననానికి తలో చేయి వేస్తున్నాయి. ఇటువంటి సమయాల్లోనే ఎటువంటి రాజనీతిని అవలంబించాలో రాజకీయ పార్టీలు తెలుసుకోవాలి. ముఖ్యంగా ప్రజారాజ్యం ఇదే డిఫెన్స్ గేమ్ ఆడుతూ కాంగ్రెస్ టీడీపీలో ఉచ్చులో పడిపోయేది. గత 6 ఏళ్ల నుంచి చూస్తే వైసీపీ కూడా నిత్యం డిఫెన్స్ గేమ్ ఆడుతూ టీడీపీ ఉచ్చులో పడిపోయింది. జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలను సమర్థించాలా సమర్థించకూడదా అన్న విషయం పక్కన పెడితే ఒక్కొక్కసారి ఎంతటి రాజకీయ దురంధరులకైనా పొరపాటున ఒక మాట అనడం, ఆ తర్వాత విమర్శలను ఎదుర్కోవడం సహజమే. అయితే ఇటువంటి సందర్భాల్లో కాంగ్రెస్ పార్టీ చేసే రాజకీయం అద్భుతంగా ఉంటుంది. ఉన్న పలంగా రాజకీయ వాతావరణాన్ని మార్చేందుకు, మీడియాను ప్రజలను డైవర్ట్ చేసేందుకు రాజకీయంగా అత్యంత ప్రాధాన్యత కలిగిన నిర్ణయం తీసుకునేది. ఆ నిర్ణయంతో ఎదురు పక్షాన్ని డిఫెన్స్లో పడేసేది, వాళ్ళని పిచ్చి వాళ్ళను చేసేది. చంద్రబాబు కూడా రాజకీయ ఓనమాలు నేర్చుకున్నది కాంగ్రెస్లోనే కాబట్టి ఈ రాజకీయాన్ని బాగానే వంట పట్టించుకున్నాడు. అసలు ప్రజలు చర్చించుకోవాల్సింది చక్రపాణి రెడ్డి రాజీనామా మీద, 21 మంది టీడీపీలోకి జంపు కొట్టిన ఎమ్మెల్యేలు రాజీనామా చేయకపోవడం మీద. కానీ ఇప్పుడు టాపిక్ పూర్తిగా మారిపోయింది. ఆ ఊసే లేదు. ఈ సమయంలో వైసీపీ డిఫెండ్ చేసుకునేందుకు నేతల ప్రెస్ మీట్ల మీద ఆధారపడకూడదు. ఫిరాయింపులపై చక్రపాణి రెడ్డితో పాటు ఎమ్మెల్యేలందరినీ రాష్ట్రపతి దగ్గరకు పంపడమో లేదా పార్లమెంటు ముందు పెద్ద ఎత్తున ధర్నా చేయడమో చేసి ఉంటే ఆ కథ వేరేలా ఉండేది. జగన్ కూడా ఫిరాయింపులపై రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలకు పిలుపునిచ్చి తాను కూడా ధర్నాలో పాల్గొని ఉంటే సీన్ మరోలా ఉండేది. దీనిని అగ్రెసివ్ పాలిటిక్స్గా అభివర్ణించవచ్చు. ఎదుటి వ్యక్తికి జవాబు చెప్పుకుంటూ పోతే మనం వెనకడుగు వేసినట్లే. ఆ ప్రశ్నను ఏమాత్రం పట్టించుకోకుండా అతని బలహీనతను ఆసరాగా చేసుకుని శత్రువుపై దండెత్తడం చాణక్యుడి సూత్రం. జగన్ ప్రత్యక్ష రాజకీయాల్లోకి అడుగుపెట్టిన అనతి కాలంలోనే రాజకీయంగా పరిపూర్ణ నాయకుడిగా ఎదిగారు. అయితే పార్టీ మాత్రం ఇలాంటి సందర్భాల్లో అనుసరించాల్సిన వ్యూహాలను అమలు చేయడంలో వెనకబడిందనేది విశ్లేషకుల అభిప్రాయం. పార్టీ ఎప్పుడు, ఎక్కడ, ఎలా తన రాజకీయ చతురతతో ముందుకు సాగాలనే దానిపై ప్రత్యేక దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.